Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు చికెన్ కర్రీని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సండే వస్తే అందరి ఇళ్లలో కామన్గా వండుకునేది చికెన్ కూర. ఎప్పుడు మీ స్టైల్ అయినా ఒకసారి నా స్టైల్ ట్రై చేసి చూడండి, వందకి వంద మార్కులు పడిపోతాయి. వీడియోలోకి వెళ్లే ముందు చికెన్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను కేజీ పావు చికెన్ తీసుకున్నాను. నీట్గా త్రీ టు ఫోర్ టైమ్స్ ఉప్పు నిమ్మకాయ రసం వేసుకుని వాష్ చేసుకుంటే చికెన్ నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. వాష్ చేసుకున్న చికెన్ ని పక్కన పెట్టేసుకుని కేజీ పావు చికెన్ లోకి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే కర్రీ మంచి గ్రేవీ వస్తుందన్నమాట. ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని అందులోకి five tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ పచ్చిపల్లీలు యాడ్ చేసుకోండి. ఐదు లవంగాలు, పది యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోండి. స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకున్నాక ఆ పేస్ట్ ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని అదే మిక్సీ జార్ లో రెండు మీడియం సైజ్ టమాటోలు కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకునే లోపు ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అనమాట. మంచిగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ అలాగే టమాటో ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుని one and half tablespoon fresh గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులోకి పచ్చి పల్లీలు యాడ్ చేసాం కాబట్టి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో పది నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులోకి యాడ్ చేసి మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే చికెన్ ముక్కలకి మసాలా అనేది అంత బాగా పడుతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో పదిహేను నిమిషాలు వదిలేస్తే చక్కగా చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిపోతుంది అనమాట. చికెన్ కూర అడుగంటదు. అలాగే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ కూర నుంచే చాలా వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. అంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా కర్రీ గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్ లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ లో ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, one tablespoon chicken masala, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ టైంలో యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. డెఫినెట్ గా దింపే ముందు ఇవి యాడ్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే మనం వేసిన కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్ కి పట్టి చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా సర్వ్ చేసుకోండి. అంతేనండి, tasty and easy chicken curry ready అయిపోయింది. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఈ చికెన్ కర్రీ కొబ్బరన్నంలో కానీ, వైట్ రైస్ లో కానీ, పులావ్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.